నిజంగా నా జీవితంలో కూడా ఎన్నో వంకర్లు ఉండేవి, ఎన్నో వంకర్లుండేవి. ప్రభు పాదాల దగ్గర కూర్చున్నా, నాకు తెలుసు యేసయ్య ద్వారా ఇది సాధ్యమవుతుందని. Praise lord, హల్లెలూయా. యేసయ్యే నా వంకరతనాన్ని బాగు చేయగలవాడని దేవుని సన్నిధిలో మోకరించాను. ప్రభువా నా వంకరతనాన్ని తీసివే అని ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. దేవుడు అద్భుత రీతిగా నా హృదయంలో ఉన్న ప్రతి వంకరతనాన్ని దేవుడు తీసివేశాడు. ఈ రోజున ఇంకా ఎలుబడి చేస్తుందేమో. వాక్యంలో రాయబడినట్లుగా కుక్క తన వాంతికి మరలా తిరిగినట్లుగా మరలా తిరిగే స్థితి నీకు వస్తుందేమో. పంది మరలా బురదలోకి పొర్లునట్లుగా అలాంటి స్థితి మరలా నీ జీవితంలోకి వస్తుందేమో. ప్రార్థన చేయి, దేవా నన్ను స్థిరపరచు, నాలో ఆ వంకరతనం ఉండొద్దు, ఆ చెడు హృదయం ఉండొద్దు, నన్ను మార్చివేయి. నువ్వు ఎన్ని ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నావో ఆ విధంగా నన్ను ఆశీర్వదించని ఎప్పుడైతే నువ్వు నిజంగా ప్రార్థన చేస్తావో, నిజంగా క్రీస్తు వైపుకు నువ్వు తిరుగుతావో, దేవుడు నీ వంకరతనాన్ని తీసివేస్తాడు, నీ వంకరతనాన్ని తిన్నగా చేస్తాడు. Praise lord, హల్లెలూయా. నేను అంటాను, ఆయనలో మార్పు లేదు. ఆయన ఎప్పుడూ ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికే ఉన్నాడు. కానీ నీలోనే మార్పు ఉంది. నువ్వే మారిపోతున్నావు. ఎప్పుడు ఎలా మారుతావో తెలియదు. ఒక గంట ఒకలాగుంటావు, ఒక గంట ఒకలాగా మారిపోతూ ఉంటావు, ఒక రోజు ఒకలాగుంటావు, ఒక రోజు మారిపోతూ ఉంటావు. ఎందుకు ఇలాంటి జీవితం? Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కానీ యేసు వచ్చింది ఎందుకో తెలుసా? వంకరగా ఉన్న నిన్ను తిన్నగా చేయడానికి. Praise lord, హల్లెలూయా. ఇంకా వంకరతనము కనబడకూడదు మనలో. Praise lord, హల్లెలూయా. ఒక చోటు ఉంటుంది, ఇస్రాయేల్ గురించి రాయబడి ఉంటుంది. ఇశ్రాయేల్లో ఏ వంకరతనము లేదు. ఏ మాట చెప్పండి? ఇశ్రాయేల్లో ఏ వంకరతనము లేదు. నేను అంటాను, యాకోబులో ఒకప్పుడు ఉంది వంకరతనం. మోసం చేశాడు. ఎవరిని మోసం చేశాడు? తండ్రినే మోసం చేశాడు, అటు అన్ననే మోసం చేశాడు. వంకరతనం ఉండింది. కానీ దేవుని పాదాలు పట్టుకుని, దేవా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టనని ప్రార్థన చేసిన ఆ ప్రార్థన అతన్ని వంకరతనం లేకుండా దేవు దేవుడు మార్చివేశాడు.